శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వామియే శరణమయ్యప్ప. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అయ్యప్ప స్వామి మహత్యం అనేటువంటి పేరుతో ధారావాహికంగా కొన్ని భాగాలు మీకు అందించాలనేటువంటి సంకల్పంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మొదటి భాగం మనం ఇప్పుడు ఉన్నటువంటిది తాళ్లపూడిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయంలో ఉంది. ఈ ఆలయం చాలా గొప్ప చరిత్ర కలిగినటువంటి. సాధారణంగా అయ్యప్ప స్వామి ఆలయాలు చాలా అరుదుగానే ఉంటాయి, తక్కువగానే ఉంటాయి. అలాగా తాళ్లపూడిలో ఉన్నటువంటి ఆ అయ్యప్ప స్వామి యొక్క ఆలయానికి చాలా చరిత్ర ఉంది. అచ్యుతన్ గురుస్వామి అనేటువంటి ఒక గురుస్వామి గారు ఈ తాళ్లపూడిలో నివసిస్తూ అందరికీ సుపరిచితులై సుమారు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో అనేక మండలాల్లో అయ్యప్ప స్వామి మహత్యం గురించి, ఆయన దీక్షా నియమాల గురించి అందరికీ తెలియజేసి అయ్యప్ప భక్తులుగా మార్చి ప్రతి సంవత్సరం శబరిమల వెళ్ళేటువంటి విధంగా ఎందరో శిష్య బృందాన్ని తయారు చేసి గురుస్వాములుగా తయారు చేసి ఒక మార్గదర్శిగా నిలిచినటువంటి వ్యక్తి గౌరవ అచ్యుతన్ గురుస్వామి గారు. అయ్యర్ గారు అని కొంతమంది అంటూ ఉంటారు. అచ్యుతన్ గురుస్వామి గారంటే అందరికీ తెలుస్తుంది. మరి ఆయన భక్తుల యొక్క సహాయ సహకారాలతో, ఆయన యొక్క ప్రధానమైనటువంటి సంకల్పంతో నిర్మించినటువంటి ఈ అయ్యప్ప స్వామి ఆలయంలో మనం అయ్యప్ప స్వామి మహత్యం గురించి చెప్పుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. మరి ఒక 10 నిమిషాల నుంచి 12 నిమిషాల లోపులోనే ఈ కార్యక్రమం ఉండేలాగా ఈ భాగాలన్నీ అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మరి మొదటి రోజుగా మనం తీసుకున్నట్లయితే దీక్షలలో చాలా విశేషమైనటువంటి, అద్భుతమైనటువంటి, మహాఫలదాయకమైనటువంటి అయ్యప్ప స్వామి దీక్ష అని అందరూ చెప్తారు. దీక్షల్లో గొప్పదేది అంటే అనేక దీక్షలు ఉన్నాయి భగవత్ సంబంధమైనటువంటి విషయాలు. కానీ అయ్యప్ప స్వామి దీక్ష ఒక విధంగా చెప్పాలంటే కఠోర నియమాలతో కూడుకుని ఉన్నటువంటిది, స్వామి యొక్క అనుగ్రహాన్ని పుష్కలంగా కలిగించేటువంటిది. 41 రోజుల దీక్షాకాలాన్ని భక్తులు ఎంతగా సద్వినియోగం చేసుకుంటే, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే అంత ఫలితాన్ని పొందుతారు అని మనం గమనించవలసిన విషయం. అందుకే దీక్షను బట్టి ఫలితము అనేటువంటిది అయ్యప్ప స్వామి భక్తులందరూ గుర్తుంచుకోవాలి. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునేటువంటి వారందరూ కూడా మనకి స్వామి యొక్క అనుగ్రహం ఎలా లభిస్తుంది అంటే మనము నిర్వహించినటువంటి దీక్షను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎవరైనా ఒక పరీక్ష రాశారనుకోండి, ఒక 100 మార్కుల పరీక్ష అనుకోండి, ఆ 100 మార్కుల్లో కొంతమందికి 35 వస్తాయి, కొంతమందికి 40 వస్తాయి, కొంతమందికి 50 వస్తాయి, కొంతమందికి 60 వస్తాయి, కొంతమందికి 100కు 100 వస్తాయి, కొంతమందికి 90 వస్తాయి, కొంతమందికి 75 వస్తాయి, ఇలా రకరకాలుగా వస్తాయి. అలాగా ఇది ఒక పరీక్ష, దీక్షాకాలం. ఆ దీక్షాకాలంలో మనకి 100కి ఎన్ని మార్కులు వస్తాయి అనేటువంటిది దీక్ష స్వీకరించినటువంటి విధానాన్ని, దీక్షాకాలంలో మనకు అనుసరించిన విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుందని అందరూ తప్పనిసరిగా గమనించాలి. దీక్ష తీసుకున్నటువంటి వారికి వారి ఇంట్లో వాళ్ళు సహకరించాలి. దీక్ష తీసుకున్నటువంటి వ్యక్తి ఇది ఏదో ఒక విహారయాత్ర కిందో, అందరూ వెళ్తున్నారు నేను వెళ్తున్నానను భావనతో ఉంటే అంత ఎక్కువ ఫలితాలు రావనే చెప్పచ్చు. అది ఒక విహారయాత్ర కింద మిగిలిపోతుంది, అందరితో పాటు వెళ్ళొచ్చినట్లుగానే అయిపోతుంది. గుంపులో గోవింద, నలుగురితో నారాయణ అంటారు చూసారు, అలాగే అయిపోతుంది. అలా కాకుండా అయ్యప్ప స్వామి దృష్టిలో మీరు పడాలి అంటే మీరు తీసుకున్నటువంటి దీక్షలో సఫలీకృతులు అవ్వాలి. పూర్వకాలము కృతయుగము, త్రేతాయుగము ఇటువంటి యుగాల్లో తపస్సులు చేసేవారు. ఆ తపస్సులు మనకి చెప్తే ఆశ్చర్యం కలుగుతుంది, అన్ని సంవత్సరాలు చేస్తారా? 3000 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 10,000 సంవత్సరాలు ఇలా ఉంటాయి. మరి అంత తపస్సు చేస్తే కానీ లభించని భగవంతుని అనుగ్రహం ఇప్పుడు కలియుగంకి వచ్చేటప్పటికి 41 రోజుల తపస్సుగా మారింది. 41 రోజుల దీక్షని కఠోర నియమములతో భక్తి శ్రద్ధలతో కనుక చేసినట్లయితే మీ తపస్సు ఫలించినట్టే లెక్క, మీరు గొప్ప తపస్సు చేసినట్టే లెక్క. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. దీక్ష తీసుకునే ముందే నేను అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి యొక్క దీక్షను నిర్వహించి స్వామి అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి సంకల్పాన్ని మనసులో నింపుకొని మీరు ఆ స్వామికి మీ మనసులో ఉన్న భావాన్ని తెలియజేసుకుని నాకు దీక్షను సక్రమంగా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో నిర్వహించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని అయ్యప్ప స్వామిని వేడుకోవాలి. అప్పుడు ఆయన అనుగ్రహం మన ప్రయత్నానికి దైవానుగ్రహం తోడై ఏమవుతుంది, దీక్ష సఫలీకృతం అవుతుంది అని చెప్పచ్చు. అందువల్ల ఇక్కడ అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నటువంటి గొప్ప విశేషాలు ఏమిటి అనేటువంటిది మనం పరిశీలించినట్లయితే ఆయన హరిహర పుత్రుడు. హరిహర అంటే శివకేశవుల యొక్క తేజముగా చెప్పబడుతుంది.
అందువల్ల ఏకకాలంలో విష్ణువుని శివుణ్ణి ఆరాధించినటువంటి ఫలితాన్ని పొందేటువంటి ఏకైక సులభమైన మార్గం ఏమైనా ఉంది అంటే అయ్యప్ప స్వామి ఆరాధన. అలాగే వ్యక్తిని మహోన్నతంగా తీర్చిదిద్దుతుంది అయ్యప్ప స్వామి దీక్ష. వ్యక్తిలో సుగుణాలను పెంచుతుంది, వ్యక్తిలో ఆధ్యాత్మిక భావాన్ని పెంచుతుంది, అదేవిధంగా వ్యక్తిలో సహృదయతను పెంచుతుంది. గ్రహ సంబంధమైనటువంటి దోషాలు, ముఖ్యంగా శనైశ్వరుడు, నవగ్రహాల్లో శని భగవానుడు అనేటువంటి శనిగ్రహము అంటూ ఉంటాం మనం, శని భగవానుడు అనాలి. అలాంటి శనైశ్వరుని యొక్క బాధలు తొలగిపోవడానికి సులభంగా 7.5 ఏళ్ల శని, ఏలినాటి శని అనేటువంటిది, అర్ధాష్టమ శని అనేటువంటిది, శని మహాదశ అనేటువంటి కాలంలో శని గ్రహ సంబంధమైనటువంటి అనుకూలతను పెంచుకోవడానికి, ఆ దోషాలు నివారించడానికి సులభమైనటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి మార్గం ఏదైనా ఉంది అంటే 41 రోజులు అయ్యప్ప స్వామి దీక్ష. అందువల్ల అయ్యప్ప స్వామి దీక్షను చేపట్టి అనేక మంది మాకు మంచి ఫలితాలు కలిగాయని, మాకు ఈ ప్రయోజనాలు కలిగాయని, మనశ్శాంతి కలిగిందని, కుటుంబ వృద్ధి జరిగిందని, వ్యాపారాభివృద్ధి జరిగిందని అనేటువంటి భావనతో ఉన్నటువంటి వారు లక్షల సంఖ్యలో ఉన్నారు, దేశవ్యాప్తంగా ఉన్నారు, అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారని చెప్పచ్చు. అక్కడి నుంచి కూడా వస్తూ ఉంటారు. అందుకే లక్షలాది మంది భక్తుల యొక్క కోరికలను తీర్చేటువంటి కల్పతరువు శబరిమల కొండ. అయ్యప్ప అనేటువంటి నామములోనే ఎంతో విశేషమైనటువంటి ఉంది. అవన్నీ కూడా మీకు వివరంగా ఒక్కొక్క భాగంలో చెప్పుకుంటూ వస్తాను. ముందుగా ఈరోజు పరిచయ భాగం. అందువల్ల ఇది కార్యక్రమం మొదలు పెడుతున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ విషయాన్ని చెప్పడం జరుగుతోంది. మరి ఒక్కసారి దీక్ష తీసుకున్నటువంటి వారు, ఒక్కసారి వెళ్ళినటువంటి వారి మనసు మళ్ళీ సంవత్సరం అయ్యేటప్పటికి మళ్ళీ వెళ్ళాలనేటువంటి కోరిక. వెళ్ళలేకపోతే ఏదో చాలా వాళ్ళు మానసికంగా ఒక రకమైనటువంటి అశాంతికి గురై వెళ్ళిన తర్వాతే ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అందువల్ల 18 సార్లు వెళ్ళిన వాళ్ళు, 30 సార్లు వెళ్ళిన వాళ్ళు, 40 సార్లు వెళ్ళిన వాళ్ళు, 50కి పైగా వెళ్ళిన వాళ్ళు, ఒకే సంవత్సరంలో 2-3 సార్లు వెళ్ళినటువంటి వారు, ఇలా అనేక మంది ఒక్కొక్క భక్తుడిది ఒక్కొక్క రకమైనటువంటి ఆనందము, అనుభూతి, స్పందన, అభిప్రాయము ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఈ అయ్యప్ప స్వామి దీక్షలో తీసుకునేటువంటి వారందరూ దీక్షకు సంబంధించినటువంటి నియమాలను నాకు తెలిసిన మేరకు కొంతమంది గురుస్వాముల యొక్క సలహాలు, సంప్రదింపులు కూడా తీసుకుని అవసరమైనప్పుడు అన్నిటినీ సులభంగా సులువుగా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం parasa TV ద్వారా.
మరి అదేవిధంగా కొంతమంది గురుస్వాముల యొక్క ఇంటర్వ్యూలు కూడా ఈ భాగంలో ఉంటూ ఉంటాయి. వారి యొక్క స్పందనలు అన్నీ కూడా తెలియజేయబడుతూ ఉంటాయి. కాబట్టి మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించి మీరు ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి parasa Tvని ప్రోత్సహించి మీకు తెలిసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులు ఎవరైనా ఉంటే వారికి కూడా తెలియజేసి ఎక్కువ మంది ఈ కార్యక్రమాన్ని చూసేలా చేసి అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరికీ కలిగేలా చేయమని మీ అందరికీ కూడా వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలాగే ఇది దీక్ష తీసుకునేటువంటి వాళ్లకు మాత్రమే పనికొచ్చేటువంటి కార్యక్రమం అని భావించవద్దు. ఒక వ్యక్తి దీక్ష తీసుకుంటున్నాడు అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దీక్ష తీసుకుంటుంటే లెక్క. కాబట్టి వారికి కూడా విషయాలు తెలియాలి, దీక్షాకాలంలో ఎలా ఉండాలి ఏమిటి అనేటువంటి. కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడేటువంటి ఒక కార్యక్రమముగా రూపొందించి parasa TV ద్వారా మీ అందరికీ అందించడం జరుగుతుంది. కాబట్టి మరి మొదటి భాగంలో మీ అందరినీ ఇలా కలుసుకున్నందుకు చాలా సంతోషిస్తూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆకాంక్షిస్తూ రేపు వచ్చేటువంటి రెండవ భాగంలో దీక్షా నియమాలు ఒకటొకటిగా చక్కగా వివరంగా విపులంగా మనం చర్చించుకుంటూ ముందుకు వెళ్దాం. మీ అందరికీ కూడా అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.